చేతి విశ్వేశివుడు ఏమి దేనికి ఆయన ఏం చేసిందని అదే ఏం చేసిందా ఒకటి పిలుస్తాము ఏకబులో పిలుస్తాం ఒకటి అండి తర్వాత పిలుస్తున్నారా చూపేయండి షో ప్లేస్ అమ్మ వీడియో షో ఆగల్స్ నాకు బాడీ ఏమి వీడియోస్ చెప్పండి ఆయన మీద ఇంతమంది పోలీసులు ఉన్నారు కదా సార్ ఇంతమంది అయితే ఉన్నారు కదా చేయండి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళు లేకుండా అయితే లేం కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా మీ వాళ్ళే కదా మేము మాట్లాడేయండి మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు రాత్రి రెండు గంటలకి వాణి అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్లు చేస్త్రు ఏంటిది ఏడు ఉంటున్నాం సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుందామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటుందామా ఎట్లా అనిపిస్తున్నాం సార్ చూసి చూసి వస్తున్నా లేదు యూ హావ్ కమ్ టు మై హౌస్ కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్లు వచ్చినావు ఇక్కడికి మఫ్లు వచ్చిన మీరు అని మిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని నిలవాలి నిన్ను యూనిఫామ్ వేసుకొని వస్తే మీరు అని పిలుస్తా భక్తిలో వచ్చిన కాబట్టి నేను అయినా మీరు పిలుస్తాను నాకు ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా నేను అక్కడ మాట్లాడలేను సార్ ఈ మూల మీద మనుషులను పెట్టుడు ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది ఎందుకు పిలుస్తున్నారు అడుగుని నేను అప్పుడు పిలుస్తావాన్ని ఇవ్వండి మీకు నేను ఉంటా ఇక్కడ సార్ అండి రెండు చర్య సార్ గుడిగా